మారు మనసు పొందారు. అనగా యోనా వెళ్ళి ఆ ప్రాంతంలో ప్రకటించినప్పుడు ఆ ప్రజలు తాము చేసిన తప్పులన్నీ కూడా ఒప్పుకొని సరిదిద్దుకొని మార్పు చెందినారు. 3 దినాలు ఉపవాసం ఉన్నారు, పశ్చాత్తాపడినారు, ఆ పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెట్టారు. అప్పుడు దేవుడు ఆ ప్రాంతాన్ని కనికరించాడు. ఈ వీడియో చూసే మన జీవితాల్లో కూడా దేవుడు నిన్ను కనికరించాలంటే, మేలు జరగాలంటే, స్వస్థత విడుదల జరగాలంటే, ఆశించినవి పొందుకోవాలంటే మనం కూడా ప్రభు వ్యతిరేకంగా ఉండే ఒప్పుకొని సరి చేసుకోవాలి. అది మొదట ఏమిటంటే ఇతరులకు తీర్పు తీర్చకూడదు, నేరం మోపేవారుగా ఉండకూడదు, ఆయనకు విరోధంగా ఆలోచనలు చేయకూడదు. అనేక మంది తమకు తామే విరోధంగా వేరుగా ఉన్నారు. నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, తో కలిసి సమకూర్చని వాడు చెదరు. అనగా ప్రభు పక్షంగా ఉండడం లేదు, కలిసి సమకూర్చడం లేదు, వేరుగా ఉన్నారు, తమకు తామే విరోధంగా వేరుగా ఉన్నారు. మళ్ళీ అదేవిధంగా అనేక సార్లు మనుషులు పాపాలు, దూషణలు, పాపం దేవుని ఆజ్ఞను అతిక్రమించాం, ఇతర సహోదరులను దూషించాం. అదేవిధంగా మనుష్య కుమారునికి విరోధంగా, దేవునికి విరోధంగా మాట్లాడినాం, విరోధమైన కార్యాలన్నీ చేసినాము. మరి అదేవిధంగా ఈ లోకముతో స్నేహం చేశాము. ఆ భోగేచ్ఛలు మన శరీరాల్లో ఉన్నాయి. అహంకారం అనేది మనిషిలో నిండిపోయింది. దేవుని మాటకు సరిగ్గా లోబడని వాడుగా ఉంటున్నాడు, దేవుని ఎదిరించేటువంటి వాడుగా ఉంటున్నాడు. మరియు అదేవిధంగా ఇవన్నీ కూడా దేవునికి విరోధమైనవి. యోనా వెళ్ళి ఆ ప్రాంతంలో ప్రకటించినప్పుడు ఆ ప్రజలందరూ కూడా ఏం చేసినారంటే తాము చేసిన పాపాలన్నీ కూడా 3 దినాలు ఉపవాసం ఉండి వాళ్ళు పశ్చాత్తాపడి అన్నీ ఒప్పుకొని విడిచిపెట్టారు. ఈ వీడియో చూసే నీ జీవితాల్లో కూడా మేలు జరగాలి అంటే, స్వస్థతను పొందుకోవాలంటే, దేవుడు నీ ప్రార్థనను ఆశించినది దేవుని యొద్ద నుండి నీకు దొరకాలి అంటే ప్రభు సన్నిధిలో నువ్వేం చేయాలంటే ఈ బలహీనతలు నీలో ఉండాయేమో అని పరీక్ష చేసుకొని, ప్రభా ఇవన్నీ నాలో ఉండాయని సరి చేసుకోగలిగితే, యోనా ప్రకటన విని ఆ ప్రాంతాన్ని దేవుడు ఎలా కనికరించినాడో నిన్ను నీ కుటుంబాన్ని కనికరించి నీ జీవితాల్లో మేలు చేస్తాడు. ఆమేన్.